న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డులో గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఇరవై ఆరవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మంగళవారం బాబాకు అభిషేకం, అలంకరణ, చండీ హవనం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ బృందం కార్యక్రమ క్రతువు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేణుమాధవాచార్య, సంజయ్ శర్మ, నీరజ్ శర్మ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారా కైలాసం, టి రవిచంద్ర, పురుషోత్తమరావు, రామ్ కిషన్ రావు, వి రాజన్న, మానాల కిషన్, శ్రీనివాస్ గౌడ్, కంచి కిషన్, కోటగిరి అశోక్, సిరిపురం రాజలింగం, చిల్కమారి గంగాధర్, యాదగిరి మారుతీరావు, కడలి రామకృష్ణారావు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
తాంబూలం నాభ్యా ఆసీదంతరిక్షో ఫల మౌక్తికచూర్ణయుక్తం రత్నకస్థితమిదం ఖదిరేణ సార్ధం తాంబూలమంబవదనాంబురుహే గృహాణ ఏలాలవంగాది సమన్వితాని తక్కోల కర్పూర విమిశ్రితాని కర్పూరేణ యుతైర్లవంగ సహితైర్ తక్కోల చూర్ణాని
సమన్వితాని కర్పూర సంమిశ్రితాని తాంబూలవల్లీదలై ముఖం తాంబూలమంగీకురు.
సానందం ముఖమండలార్ధమతులవందాంబూల తాంబూలం సమర్పయామి. చెంచతో నీళ్లను అమ్మవారికి చెంచి ప్లేట్ల
దివ్యమాణిక్యయుక్తా
జనని కనక పుష్టిం దక్షిణే ఆంగ్రహణ్యేష్యాజలే.
జనదానో సంగృహ్ణానీతి
అందరూ మంగళహారతి మంగళహారతి పట్టుకోండి. తలా ఒక దిక్కు చెరొకటి పట్టుకోండి. బాబు మీరు హారతి పట్టుకోండి. సాంగ్రహణ్యేష్యాజలే
ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్సర్వాణి
చిత్రానక్షత్రం భవతి చిత్రం ఓం అంబరాజ
రాజేశ్వరి జగన్మోహిని జగదంబే మంగళకారిణి జగదంబే మంగళహారతి అంబరాజ రాజేశ్వరి జగన్మోహిని హారిణి విఘ్న వినాశిని స్థిరదుఖదాయిని మాతా జనని
జగన్మోహిని జగన్మోహిని జగదంబే
మంగళకారిణి జగదంబే మంగళహారతి అంబరాజ
జగన్మోహిని
అఖిలాండేశ్వరి చాముండేశ్వరి మంగళహారిణి జగదంబే మంగళహారతి అంబరాజరాజేశ్వరి జగన్
బ్రహ్మణముపహరతి.
ఏకదైవర్యమానాయుస్తేజో దధాతి.
రాజరాజేశ్వర శ్రీ మక్కామేశ్వర గురు సంవేద్యే శ్రీదేవి లలితాం
మంగళం ఓం జ్ఞానపీఠ నిలయే చాముండాయే సుమంగళం.
పంచ సృష్టి రక్షాంసి పంచకార్యదురంధరే
పంచబ్రహ్మాసనే తుభ్యం చాముండాయే సుమంగళం.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమో.
భ్యో నమః. నవదుర్గాయై నమః. ఆనంద కర్పూర మంగళ మహానీరాజన దీపం దర్శయామి. నీరాజనముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జలేన
ప్రదక్షిణం సమర్పయామి. పుష్పాక్షతేన చక్ర ప్రవిద్వాన్ ప్రతియత్ర
జహార ఏవం విద్వానమృతో.
బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్సర్వం జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరో నమో వయం వై శ్రవణాయ కుర్మహే కామేశ్వరో పారమేత్యం రాజ్యం. అధిశ్రిత్య జ్వలతాతృణేన దర్భేణైకేన జ్వలతావృత్య ద్వే దర్భాగ్రై ప్రచ్ఛిద్య ప్రక్షాళ్య ప్రత్యస్య ఆజ్యే ప్రాస్య త్రిపర్యగ్నిం కృత్వా చరుణా సహాజ్యం సృక్స్రువా అగ్నౌ ప్రతితప్య అగ్నౌ ప్రతితప్య త్రిభిర్దర్భాగ్రైః సంవృజ్య.
దర్భాగ్రే సమార్త్యే ధర్మగ్రేరంతరతో అభ్యాగారం సర్వతో బిలమే సమాహారం మూలైర్దన్నో అగ్రేరంతరతో అభ్యాగారం వాయువ్యాదాగ్నేయాంతం ప్రజాపతయ ఇదన్న మమ నైరుత్యాదీశానాంతమింద్రాయ స్వాహ. ఇంద్రాయ దన్నమ ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరపూర్వదేశే. ఓం అగ్నయే స్వాహ. అగ్నయే దన్నమ ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణార్థపూర్వార్థే జుహోతి. ఓం సోమాయ అభిగార్య హవిప్రత్యభిగారయతి. ఓం అగ్నయే స్వాహ. అగ్నయే దన్నో మా పునఃసృజ్యవత్తీర్య శిష్టకృతే వదాయ నాహవి ప్రత్యభిఘారయతి. స విష్ణుర్విష్ణుః. ఓం గణానాం
విమాయ సలిలాని దక్ష ఏకపదే ద్విపదే సాచతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్ స్వాహా.
ఓం భద్రం దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ.
ప్రాణాలారమ్యా పూర్వోక్తరేవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ మమ అనుకోండి. ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆచరిత హోమాఖ్యే కర్మణి సంకల్పిత సర్వకార్య దిగ్విజయార్థం మహాగణపతి అనుగ్రహ ప్రీత్యర్థం గణపత్యథర్వ శీర్ష హవనం కరిష్యే. మనసులో గణపతికి నమస్కారం చేయండి. మనసులో ఉన్న కోరికను స్వామికి చెప్పుకోండి. స్వాహ అన్నప్పుడు శాంతి శాంతి శాంతి. ఓం లం నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం స్వాహా.
ఓం ఋతం వచ్మి సత్యం వచ్మి స్వాహా. తం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయసి ప్రాంతం ప్రత్యక్షం బ్రహ్మాదేతం జ్ఞానమయ విజ్ఞానమయోసి స్వాహా.
ఓం సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జయతం తత్వత్తిష్టతి.
అయితే గ్రేడ్ అనిపించుకుంటాం.
అమ్మవారి దయ.
నాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. శారదా శారదాంబుజ వదన వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధి క్రియా. స్థానిక కృష్ణానగరంలో విరాజిల్లుతున్న సద్గురు సాయినాథుని యొక్క ఆలయం ఇరవై ఆరవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా కలౌ చండీ వినాయక అని శాస్త్రం చెప్పినట్టు కలికాలంలో తొందరగా వరాలు ఇచ్చేటువంటి దేవతలు గణపతి మరియు వినాయకుడు అని. అయితే గణపతి ఆరాధనతో పాటు గణపతికి ఏమో తర్పణ ప్రియుడు, కానీ అమ్మవారు మాత్రం కేవలం కీర్తిస్తే చాలు సంతృప్తి చెందుతుంది. అటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే హోమం చేస్తారో, ఎందుకంటే మనం చెప్పుకునేటువంటి అమ్మవారు చండికా కనుక చండికా దేవి హోమం చేయడం వల్ల, చండీ పారాయణం వినడం వల్ల లేదా చదవడం వల్ల నతత్రదేశే దుర్భిక్షం నచ దుఃఖం ప్రవర్తతే నాకాలే మ్రియతే కశ్చిత్ పూజ్యతే యత్ర చండికా. ఏ దేశంలో ఏ ప్రాంతంలో అమ్మవారిని చండికాదేవి స్వరూపంగా పూజిస్తారో ఆ భిక్షము పోయి సుభిక్షంగా ఉంటుంది. అంతేకాకుండా లోకంలో ఉండేటువంటి దుఃఖాలు ఎన్నో ఉంటాయి. ఏం దుఃఖాలు అంటే కొంతమందికి ఐశ్వర్యం లేదనే దుఃఖం, పెళ్లి కాలేదనే దుఃఖం, సంతానం లేదనే దుఃఖం, ప్రశాంతత లేదనేటువంటి దుఃఖం. ఇలా దుఃఖాలు చెప్పుకుంటూ పోతుంటే లోకంలో ఎన్నో దుఃఖాలు ఉన్నాయి కనుక కేవలం సప్తశతి అని చెప్పబడేటువంటి ఒక చండీ ఆరాధన చేస్తే అటువంటి దుఃఖాలు తొలగిపోతాయి అని. అంతేకాకుండా నాకాలే మ్రియతే కశ్చిత్ పూజ్యతే యత్ర చండిక, అకాలమైనటువంటి యొక్క గండ దోషాలతో ఉండే మృత్యువు ఏదుందో ఆ మృత్యు దోషాలను పోగొట్టాలి అంటే అమ్మవారిని పూజిస్తే చాలు, అమ్మవారిని ఆరాధిస్తే చాలు. అమ్మవారి హోమంలో ఉండేటువంటి యొక్క ధూమము అంటే ఏ పొగ ఉందో ఆ పొగ మన మీద పారినా చాలు, అందులో ఉండేటువంటి దేవతలు దేవతలకు సమర్పించే హవిస్సులు ఏమున్నాయో అవి ఒక వలయంగా మారి ఆ ప్రాంతం అంతా దుర్భిక్షాన్ని పోగొట్టి సుభిక్షంగా ఉంచుతుంది అని చెప్పి మనకు శాస్త్రవాక్యం. మరి అది చండికా చండికా అంటే మనందరికీ తెలిసి ఏదో చండీ రూపం మహాకాళి రూపమే భీకరంగా ఉంటుందేమో అని. మనలో ఉండే కామక్రోధ లోభమోహ మాత్సర్యాలనే అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తుడమార్చడానికి అమ్మవారి ఒక రాక్షసులను ప్రేరేపించి ఉద్భవించింది. వాళ్లే మధు అంటే మమకారం, కైటభుడు అంటే అహంకారం. ఆ రెండింటిని దూరమార్చడానికి అటువంటి ఇద్దరితో పాటు చండముండులను శుంభ నిశుంభులను ఇట్లా ఎంతో మంది రాక్షసులను సంహారం చేసింది కనుక పూజిస్తే ఏం కలుగుతుంది అంటే మనకు శాస్త్రంలో ఏం చెప్తారంటే విష్ణుమూర్తి ఆరాధన చేస్తే కేవలం ఒక మోక్షం కలుగుతుంది, అదే శివుణ్ణి ఆరాధన చేస్తే ఐశ్వర్యం మాత్రమే కలుగుతుంది. కానీ అమ్మవారిని ఆరాధన చేస్తే యత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగ, శ్రీ సుందరీ సేవన తత్పరాణ భోగశ్చ మోక్షశ్చ కరస్తరేవ. రెండు చేతులలో మనం సంపాదించిన సంపాదనలో ప్రసాదం అయితే ఎలాగైతే తీసుకుంటామో అట్లా అమ్మవారిని ఆరాధన చేస్తే కేవలం ఒక్క ఐశ్వర్యమే ఇవ్వదు, ఒక మోక్షమే ఇవ్వదు, అమ్మవారు ప్రసాదం చేస్తుంది, ప్రసాదిస్తుంది అని చెప్పి మనకు దేవి మహాత్మ్యంలో మార్కండేయ పురాణంలో సాక్షాత్తు జగన్మాతనే ఏ పదమూడు అధ్యాయాల్లో మనం ఆరాధించే దైవం ఉందో ఆ దైవమే చెప్పింది. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఎట్లాగైతే చెప్పినాడో ధర్మానికి గ్లాని కలిగినప్పుడు తనంతట తాను అవతరిస్తానని ఆ కృష్ణుని యొక్క ప్రతిజ్ఞ అయితే, సాధు సంతులకు ధర్మానికి ఎప్పుడైతే గ్లాని కలుగుతుందో అప్పుడు తనంతట తానే అవతరిస్తానని చెప్పి సాక్షాత్తు జగన్మాత పలికినటువంటి ఒక వాక్యం. సప్తశతి చండీ పారాయణాన్ని విన్నా, హోమంలో పాల్గొన్నా, ఎవరైనా ప్రవచనం చెప్తే విన్నా కూడా మనకు ఉండేటువంటి దుఃఖాలన్నీ పోతాయి. ఏవి ఏం దుఃఖాలు ఉంటాయంటే బ్రహ్మహత్యా సమయరపి, బ్రహ్మహత్యతో సమానమైనటువంటి పాపాలు ఏవి ఉన్నాయో అవన్నీ పోగొట్టి ఆనందమయ ప్రశాంతమైన యోగమైన భోగమైన జీవితాన్ని అమ్మవారు అందజేస్తుందనేటువంటి సద్భావన చేత షిరిడీ సాయి సేవా సమితి వారు గత సుమారు పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఒక రోజు ముందుగా వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఒక రోజు ముందుగా అమ్మవారికి ఇష్టమైన తిథిగా పెద్దలు ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి పూజలు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ముఖత విని అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైక చేతస అని అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథులు ఐదు తిథులు చెప్తారు. ఒకటి అష్టమి, రెండవది నవమి, మూడవది చతుర్దశి, నాలుగవది అమావాస్య, దాని తర్వాత మంగళవారం రోజు వచ్చినటువంటి చతుర్దశి. ఈ పంచ పర్వాలుగా చెప్తారు. ఈ పంచ పర్వాలలో ఎవరైతే ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తారో, పూజిస్తారో, చివరికి హోమం దగ్గర కూర్చున్నా చాలు, విన్నా చాలు, అటువంటి ఒక దుర్భిక్షాలన్నీ పోగొడుతుందని భావన చేత సేవా సమితి వారు ఈ రోజు చతుర్దశి ఉత్సవాన్ని పురస్కరించుకుని నేటి రోజున మంగళవారం చతుర్దశి రెండు కలిసిన రోజు ఈ రోజున అమ్మవారి యొక్క ఆరాధనను చేపట్టినారు. అట్లాగే రేపటి రోజు స్వామికి వివిధ గ్రీష్మ ఋతువులో దొరికేటువంటి ఒక పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ ఫల పంచామృతాభిషేకము, స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని అన్నప్రసాదాన్ని కూడా సేవా సమితి వారు ఏర్పరిచినారు. కనుక కార్యక్రమంలో పాల్గొన్న వారికి, పాల్గొనకుండా చూస్తున్న వారికి, చూపించిన వారికి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఆయురారోగ్య భోగభాగ్య సిరి సంపదలతో పాటు ఎక్కడా దొరకని ప్రశాంతత అమ్మ అందరికీ అందజేయాలని కోరుతూ సద్గురు సాయినాథ భగవానికి. సందేహమును అందముగా తీర్చమంటిని సందేహమును అందముగా తీర్చమంటిని. బాలా త్రిపుర సుందరి గై కొను మహారథి, బాలా త్రిపుర సుందరి
కొను మహారథి.
గానలోల జాలమెలా దారి చూపుమా, వాసికెక్కి ఉన్న దాని వనుచు నమ్మితే.
పశుత్వం బలిరూపేణ మమ భాగ్యాదవస్తః ప్రణమామి తత్సర్వారూపిణం బలిరూపిణం చండికా ప్రీతిదానేన దాతురాపద్వినాశనం చాముండాబలిరూపాయ బలే తుభ్యం నమోస్తే. యజ్ఞార్థం బలే సృష్ట్వా స్వయమేవ స్వయంభువ అతస్మాంగాదయామ్యద్యా తస్మాత్ యజ్ఞే వదోగః తతం శస్త్రం గంధాదినా సంపూజ్య ఓం ఐం హ్రీం శ్రీం రసనాత్వం చండికాయ సర్వలోక ప్రసాదకః ఇతి రాం హ్రీం ఖడ్గ ఆం హుం ఇతి హస్తే శస్త్రం ఖేదనావసరేణ విలోపయేత్. దేవ్యా అర్ధం నివేద్య భూర్భువస్వః నైవేద్యం అవశిష్టార్థస్య పంచభాగాన్ కృత్వా పూతనాయై నమః. బలిభాగం నివేదయామి. శరణ్యే నమః వినాయకాః జగతాం శాంతికర్తా.
ధ్రువం
అధోముఖం విన్యస్య ఉత్థాయ ఓం సప్తతే అగ్నే సమిధః సప్త జిహ్వా సప్తర్జయः సప్తధామ ప్రియాణి సప్తహో అభిచంద్ర భర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రథినో దేవ సోమా. ఓం యువం వస్త్రాణి భీమసావసాధే యువో మోహసర్గాః అవాదిరతమృతాని విశ్వర్తేన మిత్రావరుణాసచేధే
గంధద్వారాం
దురావిర్షాం నిత్యపుష్టాం కరీషిణీ ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం అహిరివ భోగైః పర్యేతి వాహంకాయ హేతుం పరిబాధమానః అస్తగ్నో విశ్వావజనాని విద్వాన్ పుమాన్ పుమాగం సంపరి యా దుర్గోర్యాసనే వాలీయా రాకాయా సరస్వతి
వరుణాయీం స్వస్తయే
यो जाता औषधयो देवेभ्यस्त्रयुगं पुरा
మందామి బభ్రూణామహగుం శతం ధామాని సప్తజ
बृहन्तो अम्बधामानि सहस्रमुतमोरहः परिवीर्मेरुषाय वसति
అశ్వాయ వసతి అశ్వాయ వసతి వీరధత్వార ఇష్టమః పరిణీర్యా భరా పుష్పాయాని ప్రసూద ముంచన్వగోహసః పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అధో ఇయం
వై పూర్ణాహుతిః
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
సార్థానాం
ఓం
నిశేషదేవగణశక్తిసమూహమూర్త్యా తాంబికామకిల దేవ మహర్షి భూత్యా ప్రత్యానదాత్మ విదదాతి శుభాని సారః యస్యా ప్రభావమతులం భగవాననంతో బ్రహ్మారచన హి వక్తు బలం బలం చ శివాలయ కిం వర్ణయామ తవ రూపమచిత్యమేతత్ కిం చాదివీర్యమసురత్రయకారి భూరి కిం చావేషు చరితాని తవాద్భుతాని సర్వేషు దేవ్యసురదేవగణాభిజేషు హరతి భేదమజేతు
తాంబికామకల విశ్వం కిం చావేశుతాని తవాద్భుతాని స్వస్తే స్మృతామతిమతి
తే స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్యదుఃఖభయహారిణికాత్మదన్యా సర్వోపకారకరణాయ సమాతృజానాం
దారిద్ర్యదుఃఖభయహారిణికాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్థ మాతృదానాన్న విపన్నరాణాం దామాచ్యుతాశ్రయ తాం ప్రయాంతి.
త్రయదాం ప్రయాంతి.
భగవానికి సద్గురు సాయినాథ మహారాజ్ की, జగదంబా మహారాజ్ఞి की, జగదంబ విశ్వపాలిని మాత की, భోలా శంకర భగవానికి నమః పార్వతీపతయే. గట్టిగా కింద భోలా శంకర భగవానికి.